నా పేరు కాళిదాసు జానకి అండి. మాది ఆత్కూరు గ్రామం. అంగన్వాడీలో రోజు పిల్లలకి ఇక్కడ స్కూల్కి పంపిస్తే పాలు, గుడ్డు అన్ని ఫుడ్ అంతా బాగుంటది. రోజుకు ఒక ఐటెం వండి పెడుతున్నారు. వైఎస్ఆర్ కిట్ అనేవి అన్ని వస్తే అన్ని మాకు అందజేస్తున్నారు. జగన్ గారికి thanks.
నేను ఆతుకూరు పిహెచ్సిలో సచివాలయం ఏఎన్ఎంగా వర్క్ చేస్తున్నానండి. ఇక్కడ ప్రతి ఒక్క అంగన్వాడీలో చిన్నపిల్లలకి మేము ప్రతి గురువారము కూడా ఐరన్ సిరప్ అనేవి అందించడం జరుగుతుందండి. అదేవిధంగా నులిపురుగుల నివారణ దినోత్సవం సందర్భంగా వాళ్ళకి ఆల్బంజోల్ టాబ్లెట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. గవర్నమెంట్ యొక్క మెయిన్ అంశం ఏంటంటే ఏ తల్లి కూడా ఒక బిడ్డకి జన్మనిస్తూ మరణించకూడదు, అదే విధంగా ఏ బిడ్డ కూడా మరణించడానికే జన్మించకూడదు అనే అంశంతో గవర్నమెంట్ అనేది మనకి ఈ అంగన్వాడీలో ఉన్న ప్రతి ఒక్క పోషకాహారానికి సంబంధించిన ప్రతి ఒక్క ఐటెంని కానీ ఇవ్వడం, ఇంత అంగన్వాడీని మెయింటైన్ చేయడం, ఒక ఏఎన్ఎం, ఆశా వర్కరు వీళ్ళందరినీ కూడా మెయింటైన్ చేయడం అనేది ఒక ఈ మెయిన్ ఈ అంశం గురించేనండి. కాబట్టి ఈ అంశం మేము కరెక్ట్గా జరగడానికి గర్భిణీకి ప్రతి ఒక్క పిల్లలకి కూడా మేము మా వంతుగా మేము సహాయం చేస్తాము.
నేను ఇక్కడ ప్రెగ్నెంట్ గా ఉన్నప్పటి నుంచి ఇక్కడే తల్లిదండ్రులకు సంబంధించిన పోషణ అంతా తీసుకుంటున్నాను. నేను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కిట్ అనేది ప్రవేశపెట్టడం జరిగింది. దాంట్లో వచ్చే జొన్నపిండి, రాగిపిండి, సజ్జపిండి, బెల్లం, ఎండు ఖర్జూరం, పప్పు చెక్క ఇవన్నీ ఇస్తారు. ఇది అందరికీ అందుతుంది. దీన్ని తీసుకోవడం వల్ల మనకి ఐరన్ ఇట్లా కాల్షియం అనేది పోషకాలు అయితే అందుతాయి. అన్ని పోషకాలు ఉన్న ఐటమ్స్ ఇవన్నీ. సో ఇవి తీసుకోవడం వల్ల ఏంటంటే ప్రెగ్నెంట్ వాళ్ళకి కానీ, ఎవరైతే బాలింతలు ఉంటారో వాళ్ళకి, పిల్లలు చిన్నపిల్లలకి కూడా మంచి పోషణ అనేది అందుతుంది. ఇప్పుడు ఈ అంగన్వాడీ అనేది ఇదివరకుతో పోల్చుకుంటే చాలా మెరుగైంది. ఇలాంటి పోషకాలు ఉన్న పదార్థాలు ఇస్తున్నందుకు ఆయనకి ధన్యవాదాలు చెప్తున్నాము.